ఈరోజు ఉదయం అఖండ సాయినామం 48 గంటల పాటు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మొదలై ఆదివారం 12 గంటల వరకు అఖండ సాయినామం నిర్వహించడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఆదివారం ఉదయం 5 గంటల 15 నిమిషాలకు అభిషేకం మొదలవుతుంది. అనంతరం అర్చన కార్యక్రమాలు ఉంటాయి.
12 గంటలకు అఖండ సాయినామం పూర్తయిన తర్వాత అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆరతి అనంతరం పిలువగానే పలికే దైవం ఆ సాయినాథుడు. మరి ఈరోజు భక్తుల కష్టాలు తన నీడలా కాపాడుతూ, మరి ఈరోజు ప్రపంచంలోనే కోట్లాను కోట్ల సాయి భక్తులు ఉన్నారంటే దానికే నిదర్శనం. మరి ఈరోజు గండిరామన్న సాయిబాబా ఆలయం కూడా మరి గత 3 సంవత్సరాల క్రితం ఏ విధంగా ఉండే, మరి ఆ సాయిబాబా ఈ 3 సంవత్సరాలలో ఎంతో అభివృద్ధి చేసి మరి ఈరోజు భక్తులు ఇక్కడ అడుగు పెట్టగానే తన్మయం చెందే విధంగా ఆ సాయినాథుడు ఈ ఆలయాన్ని రూపుదిద్దుకోవడం జరిగింది. కాబట్టి ఈ దత్త జయంతి సందర్భంగా భక్తులందరూ బాబా దత్తాత్రేయుడి ఆశీర్వాదాలు పొందాలని, మరి మన అందరికీ ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, మరి అదేవిధంగా శనివారం రోజు నిర్మల్ పట్టణంలో సాయి రథం ఊరేగింపు ఉంటుంది కాబట్టి 11 గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరుతుంది. కాబట్టి మీరందరూ ఈ సాయి రథంలో మీరందరూ పాల్గొని ఆ సాయినాథుడి కృపకు పాత్రలు కావాలని కోరుతూ సాయిరామ్ సాయిరామ్.